కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ దేవాయ నమః. ఓం నమః శివాయ. మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. మమ ఉపద సమస్వారి ఆద్య బ్రాహ్మణే శ్వేతవరాకల్పే వైవస్వతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిక్పాదే శ్రీశైల ఆజ్ఞాయ ప్రదేశ కృష్ణా కావేరి హో మధ్యప్రదేశ్ సోపనాపుర సమస్త దేవత హరిహర సన్నిధౌ మీనాక్షి సమేత సోమేశ్వర సన్నిధౌ మహాగణపతి సన్నిధౌ హరిహర పుత్ర అయ్యప్ప స్వామి సన్నిధౌ దండ నాగేంద్ర స్వామి సన్నిధౌ అసు యజమాన యజమాని శ్రీమాన్ శ్రీ గోత్ర భవిష్య కౌశిక గోత్ర భవిష్య పులై నామధేయ ధను వీణమ నామధేయస్య పార్వతి గోత్ర శేఖర్ నామధేయ ధను దివ్య నామధేయస్య గోత్ర భవిష్య హరిప్రసాద్ నామధేయ రాజకం నామధేయస్య మాతృ రాజనం నామధేయస్య స్వామి గోత్రోద్భవస్య ముదరంత గోత్రోద్భవ సత్కుమారి నామధేయస్య ధర్మపత్ని సుషారణం నామధేయస్య సాయి సంకీర్తన నామధేయస్య ఓం శాంభవే నమః ఓం పినాకినే నమః ఓం శశిశేఖరాయ నమః ఓం వామదేవాయ నమః ఓం విరూపాక్షాయ నమః ఓం విశ్వేశ్వరాయ నమః ఓం వీరభద్రాయ నమః ఓం గణనాథాయ నమః ఓం ప్రజాపతే నమః ఓం హిరణ్యసేతవే నమః ఓం దుర్గాయ నమః ఓం భూషణాయ నమః ఓం భర్గాయ నమః ఓం గిరిధ్వని నమః ఓం గిరిప్రియాయ నమః ఓం ఉద్వాసనే నమః ఓం పురాధనే నమః ఓం భగవతే నమః ఓం మృత్యుంజయాయ నమః ఓం సుక్షనే నమః ఓం జగజ్జిత్యనే నమః ఓం జగద్గురువే నమః ఓం ఓంకేశాయ నమః ఓం మహాసేన జనకాయ నమః ఓం చారవిక్రమాయ నమః ఓం రుద్రాయ నమః ఓం భూతపతే నమః ఓం స్థాణువే నమః ఓం దిగంబరాయ నమః ఓం నమః ఓం సర్వజ్ఞాన సంపన్నే నమః ఓం వరలక్ష్మీ నమః ఓం విద్యాలక్ష్మీ నమః ఓం మీనాక్షి దేవి నమః ఓం కామాక్షి దేవి నమః ఓం అనంగదేవి నమః నమః ఓం పార్వతి విష్ణు శివాత్మికాయ నమః ఓం త్రికాల జ్ఞాన సంపన్నే దక్షాయ నమః ఓం విఘ్నరాజాయ నమః ఓం వినాయకాయ నమః ఓం దైత్యమదనాయ నమః ఓం సుముఖాయ నమః ఓం ప్రముఖాయ నమః ఓం ఏకదంతాయ నమః ఓం వివిక్తే నమః ఓం సుఖనిదే నమః ఓం పురాదక్షాయ నమః ఓం పురాజ్ఞే నమః ఓం మహాగణాధిపతే నమః ఓం మన్యాయ నమః ఓం మహాపురాయ నమః ఓం పంచపాండవ సంరక్షకాయ నమః ఓం ఓం విద్యాపరాయణాయ నమః ఓం మహాశాస్త్రే నమః ఓం వేదశాస్త్రే నమః ఓం ధర్మశాస్త్రే నమః ఓం మహాశాస్త్రే నమః ఓం పంబావాసే నమః ఓం పందళరాజకుమారణే నమః ఓం హరిహరపుత్రాయ నమః ఓం ఆపద్బాంధవే నమః ఓం ఓం హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవతాభ్యో నమః. అయ్యప్ప స్వామి దేవతాభ్యో నమః. ధర్మశాస్త్రే నమః ఓం వేదశాస్త్రే నమః ఓం ఋగ్వేద రూపాయ నమః ఓం పంచపాండవ సంరక్షకాయ నమః ఓం మహాపాప వినాశనాయ నమః ఓం పంబావాసే నమః ఓం కాంతిమలవాసే నమః ఓం జ్యోతి స్వరూపిణే నమః ఓం మహాద్భుతాయ నమః ఓం మహాద్భుత విగ్రహాయ నమః ఓం అభిషేక ప్రియ నమః ఓం అలంకార ప్రియనే నమః ఓం ధర్మశాస్త్రే నమః ఓం వేదశాస్త్రే నమః ఓం హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవతాభ్యో నమః. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం మహాగణాధిపతే నమః ఓం శక్తి ఓం గారి తీసితో శంకరాభరణం పద్యాభరణం వెళ్ళిపోతుంది. శంకరాభరణం సినిమా తీసి ఓం నమః శివాయ మహాకాళే నమః ఓం మహారుద్రే నమః ఇందే ద్వే రూపాయ నమః ఓం హర హర మహాదేవ శంభో శంకర్. అదేవిధంగా ప్రతి బుధవారం అయ్యప్ప స్వామిని, మహాగణపతిని, సుబ్రహ్మణ్య స్వామిని, నందీశ్వరు అందరూ కూడా అభిషేకాలు చేస్తూ ప్రతి బుధవారం 150 కానీ 200 మంది అన్న సంతర్పణ చేస్తున్నాము. ఈ అన్న సంతర్పణ చేసి శివపార్వతి వల్ల చేస్తున్నాము కానీ వాళ్ళ శక్తి వల్ల, మా శక్తి లేకుండా కూడా వాళ్ళు ఇస్తా ఉన్నారు, చేస్తా ఉన్నాం. ఎవరు ఇస్తున్నారో మాకు తెలియదు, కానీ చేసేది మనకు బుధవారం చేసి అన్నదానం చేస్తున్నాము.
ఈ ఉభయకర్త లేనప్పుడు శ్రావణ మాసంలో మేమే ఉభయకర్త దేవస్థానం వాళ్ళే పూజ చేస్తూ ఉన్నాం. అందరం కూడా సేవ చేసి తలా ఒక పని చేసి ప్రతి వారికి కూడా అన్నసంతర్పణ చేస్తున్నాము. ఇది కంటిన్యూగా సాగాలని భగవంతుడు చేసే వాళ్ళకందరికీ కూడా ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వాలని చెప్పి ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఉభయకర్త అయిన కొంతమంది పూలమాలలు, నూనె తీసుకొచ్చి వాళ్ళ పిల్లలు లేరు, వాళ్ళ పిల్లలు సంతానం కలగాలని చెప్పేసి తాళంకోళ్ళు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వస్తా పిల్లలు లేరని, వివాహం కాదని వచ్చి, వాళ్ళ వివాహమైనా పిల్లలు పెట్టినా కూడా ఏదో ఒకటి ఇస్తే నాకు ఏమి ఇద్దు స్వామి, అన్న సంతర్పణ ఇవ్వమని చెప్తున్నారు. కానీ మనం తీసుకొని పోయి దాచిపెట్టుకోవాలని లేదు. ఆ పరమేశ్వర కృప ఎన్ని రోజులు ఉంటే అన్ని వరకు చేస్తాం. స్వామి ఎందుకు అట్లా?
మనం వాటి తీసుకున్నా ఏంద్రా తిరిగిందంటే తగ్గించారు.
కంపెనీ ఉంటాయి ఒకటి. అవి కానీ అయితే చాలా
ఆ రోజు అనుకుంటా, ఈ రోజు అనుకుంటా, అది మహత్తర శక్తి ఈ దేవాలయంలో చేస్తా ఉన్నారు. నేను లేచి 3 గంటలప్పుడు లేచి సుజాతమ్మ, ఏ స్వామి ఇంకా లేట్ అవుతుంది, మిద్దికాడ వాకిలి కలుస్తూ ఉంది. ఇట్లా నిద్రపోవాలని కూడా నిద్రపోలేకపోతాను. లేచేస్తున్నాను 4, 3 గంటలు లేచి రబ్బా పద్యాలు అన్నాను సుజాతమ్మ.